Hello all, welcome to Flavorful Tales. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగున్నారా? ఇవాళ నా స్టైల్లో మీకు పనీర్ బటర్ మసాలా అనేది ఎలా చేయాలో చూపిస్తానండి. చాలా బాగుంటుంది కర్రీని. నా స్టైల్లో ఒకసారి చేస్తున్నాను, మీరు మీరు కూడా తప్పకుండా ఇలా ట్రై చేసి చూడండి. సో బాణీ పెట్టుకుందామండి స్టవ్ మీద. అలాగే కొంచెం ఆయిల్ వేసేసుకుని అందులోనే కొద్దిగా బటర్ని కూడా వేసేసుకుందాం. ఈ రెండు వేయడం వల్ల ఏంటంటే మనకి టెక్స్చర్ బాగుంటుంది, తినడానికి కూడా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. తర్వాత ఇందులో ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, అలాగే కొంచెం లవంగాలు, అలాగే కొంచెం దాల్చిన చెక్క కొంచెం వేసేసి మనం దాన్ని ఫ్రై చేసుకుందామండి. అలాగే ఇందులో కొంచెం అల్లం ముక్కలు, అలాగే వెల్లుల్లి ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు కూడా యాడ్ చేసుకుందాము. మీకు పచ్చిమిర్చి వద్దు అనుకుంటే, కారం ఉంటుంది పిల్లలు తినలేరు అనుకుంటే స్కిప్ చేయొచ్చు. ఆ తర్వాత ఇందులోనే మనము ఒక పెద్ద ఉల్లిపాయని రఫ్గా చాప్ చేసుకుని ఇందులో వేసేసుకుందాము. వేసేసుకుని దీన్ని కొంచెం వేగనిద్దాము. పెద్దగా ముక్కలు కట్ చేసుకుంటే సరిపోతుందండి, చిన్నగా అక్కర్లేదు. ఎలాగో దీన్ని మనం పేస్ట్ చేసుకుంటాం కదా, సో అందుకని మనం రఫ్గా చాప్ చేసుకుంటే సరిపోతుంది. అలాగే టమాటాలను కూడా ఒక రెండు పెద్ద టమాటాలను కూడా తీసుకుని ఇందులో వేసేసుకున్నాను. ఒకవేళ మీ దగ్గర పెద్ద టమాటాలు లేకపోతే ఒక నాలుగు చిన్న టమాటాలు వేస్తే సరిపోతుంది. అలాగే ఒక స్పూను పసుపు, అలాగే ఒక హాఫ్ స్పూన్ అంతా ఉప్పు కూడా వేసేసి దీన్ని ఒకసారి మిక్స్ చేసేసి దీన్ని కాసేపు మనము మూత పెట్టేసి మనము దీన్ని మగ్గనిద్దామండి. దీన్ని ఒక సిక్స్ టు సెవెన్ మినిట్స్ అంతా మగ్గిద్దాము. ఈలోగా మనము మనకు ఒక కాజు మసాలా పేస్ట్ కావాలి. సో దానికోసం కాజు, మెలాన్ సీడ్స్, అలాగే కాశ్మీరీ రెడ్ చిల్లీని నేను కొంచెంసేపు వాటర్లో నానబెట్టేసి పెట్టుకున్నాను. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ మూత తీసి చూపిస్తున్నాను, మనకు మసాలా కూడా వేగిపోయింది. సో ఇప్పుడు ఏంటంటే ముందుగా మనం నానబెట్టుకున్న జీడిపప్పు, మెలాన్ సీడ్స్, అలాగే మనకి కాశ్మీరీ రెడ్ చిల్లీ ఉంది కదా, దాన్ని కూడా వేసేద్దాము. ఒకవేళ మీ దగ్గర కాశ్మీరీ రెడ్ చిల్లీ లేకపోతే మీరు పౌడర్ని కూడా యూస్ చేసుకోవచ్చు. అంటే కారపొడి ఉంటుంది కదా, కాశ్మీరీ రెడ్ చిల్లీ కారపొడి, అది కూడా యూస్ చేసుకోవచ్చు అనమాట దీని ప్లేస్లో. సో ఒకసారి దీన్ని వే దీన్ని వేసేసి ఒకసారి మూత పెట్టి మగ్గని మగ్గిచ్చేద్దాము. సో జీడిపప్పు కూడా మనకు మగ్గిపోయిన తర్వాత సో చూస్తున్నారు కదా, మసాలా పేస్ట్ అనేది మనము ఇప్పుడు చల్లారిన తర్వాత ఇలా ఈ విధంగా మనం ఫైన్ అండ్ స్మూత్గా పేస్ట్ చేసుకుని పెట్టుకోవాలన్నమాట. ఇదే మనకి కావాల్సిన పేస్ట్ పనీర్ పనీర్ బటర్ మసాలాకి. ఇప్పుడు ఏంటంటే మనం పనీర్ అనేది వేయించుకుందాం. సో దానికోసం పానీ పెట్టేసి ఆయిల్ వేసుకుందాము. ఆయిల్లోనే కొంచెం బటర్ కూడా వేసుకుని మనం పన్నీర్ని చిన్న చిన్ని ముక్కలుగా కట్ చేసేసుకుని దానిలో వేసుకుని ఫ్రై చేసుకొని ఇద్దాము. సో ఇది కొంచెం ఫ్రై ఫ్రై అవుతూ ఉంటుందండి. మనకు కొంచెం కలర్ అనేది మారాలన్నమాట. సో కొంచెం వైట్గా ఉంది కదా మనకి పనీర్, సో ఇది కొంచెం రెడ్గా అనేది మనకి అయిపోవాలి. సో ఇందులోనే కొంచెం కారపొడి, అలాగే నేను కొంచెం గరం మసాలా కూడా యాడ్ చేశానండి. ఇంకా మనం తర్వాత మసాలా పేస్ట్లు ఇంకేం యాడ్ చేయము. సో కొంచెం అంత ఉప్పు, ఈ మూడింటిని యాడ్ చేసేసి వీటికి బాగా ఈ కారము, గరం మసాలా, ఉప్పు అనేది పట్టేంత వరకు, బాగా కలర్ మారేంత వరకు మనం వేయించుకోవాలి. మరీ మరీ ఎర్రగా అక్కర్లేదండి, కొంచెం లైట్ బ్రౌన్ వస్తే సరిపోతుంది అనమాట ఎర్రగా. సో ఇలాగ వేయించేసుకున్న తర్వాత వీటిని మనం తీసేసి పక్కన పెట్టుకుందాము. సో చూస్తున్నారు కదా, ఈ విధంగా కలర్ అనేది మారింది. ఇప్పుడు సో సేమ్ అదే బాణీ తీసుకుని ముందుగా మనం పేస్ట్ చేసుకున్న మసాలాని ఈ ఈ బాణీలోకి ట్రాన్స్ఫర్ చేసేద్దాము. సో చూస్తున్నారు కదా, ఎంత ఫైన్గా ఫైన్గా ఉండాలంటే పేస్ట్ అనేది, అప్పుడే మనకు టేస్ట్ అనేది బాగుంటుంది అనమాట. సో ఇలాగ బాగా మనం ఇందులో వేసేసిన తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్న పన్నీర్ ఉంది కదండి, ఆ పన్నీర్ ముక్కల్ని కూడా ఇందులో వేసేద్దాము.
వేసేసి దీన్ని బాగా ఒకసారి మిక్స్ అనేది చేసేసుకుందాం మనము. మిక్స్ చేసేసుకుని దీని మీద మనం ఇప్పుడు ఏం చేద్దాము అంటే ఒక మూత పెడదాము. మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ జస్ట్ ఆ మసాలా అంతా పనీర్ పట్టేలాగా ఫైవ్ మినిట్స్ ఉడికిద్దాము. ఉడికించిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. సో చూస్తున్నారు కదా ఎంత బాగుందో ఎమ్మీగా. సో ఇక్కడ చాలా చాలా బాగుందండి, వాసన కూడా చాలా బాగా వస్తుంది. తర్వాత ఇందులోనే మనం కసూరి మేతి అనేది కూడా యాడ్ చేసేద్దాము. యాడ్ చేసేసి దీన్ని బాగా ఫ్రై అవనిద్దాము. కసూరి మేతి అంటే మీ అందరికీ తెలుసు కదండి, ఎండిన మెంతాకు. అది లేకపోతే మీ దగ్గర దాన్ని స్కిప్ చేయొచ్చు, కానీ వేస్తే టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది అనమాట. అలాగే ఇందులో కొంచెం హాట్ వాటర్ అనేది వేయాలండి. మన గ్రేవీ కూరలు ఎప్పుడు హాట్ వాటర్ వేస్తే ఏంటంటే మనకి మంచి టేస్ట్ అనేది మారిపోకుండా ఉంటుంది, మనకి తర్వాత టేస్ట్ అనేది కూడా బాగుంటుంది. సో కొంచెం వేడి వాటర్ వేసేసి కొంతసేపు మనము మనకు కావాల్సిన కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు వాటర్ వేసేసుకొని దీన్ని కాసేపు మూత పెట్టేసి మగ్గించేస్తే మనకి ఎంతో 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 బాగుంటుందండి. ఇందులోనే కొంచెం గ్రేవీ కోసం, గ్రేవీ చిక్క చిక్కదనం కోసం నేను ఇందులో కొంచెం అంతా వీపింగ్ క్రీమ్ కూడా వేస్తున్నాను. మీ దగ్గర వీపింగ్ క్రీమ్ లేకపోతే నార్మల్గా మీ దగ్గర అమూల్ అమూల్ క్రీమ్ ఉంటుంది కదండి, అమూల్ క్రీమ్ కూడా వేసుకోవచ్చు, ఫ్రెష్ క్రీమ్. సో చూస్తున్నారు కదా, మూత ఓపెన్ చేసి చూసారా ఎంత మంచి కలర్ వచ్చిందో మనము విప్పింగ్ క్రీమ్ వేసిన తర్వాత. చాలా చాలా బాగుంది కదా, టేస్ట్ కూడా అదిరిపోతుందండి. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. అండ్ మీకు ఎలా కుదిరిందో కూడా నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇది వైట్ రైస్ కానీ అలాగే మనకి చపాతీ, నాన్స్, పూరి ఎందులోకైనా అద్భుతంగా ఉంటుంది కర్రీ. సో చాలా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో తప్పకుండా నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. సో కామెంట్ సెక్షన్ చూస్తున్నారు కదా, నేను ఆల్రెడీ చపాతీ కూడా నేను యాడ్ చేసేసాను అనమాట. యాడ్ చేసేసి ఒక ఒక్క ఆనియన్ పక్కన పెట్టుకుని, ఒక నిమ్మకాయ స్లైస్ కావాలంటే పెట్టుకుని ఒక ఒక్క బయట తినండి, అసలు ఇంకా స్వర్గంలా ఉంటుందన్నమాట. So thank you for watching.